హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్నది నేను బొంబాయి రవ్వతో అలాగే బెల్లంతో చేసిన బూరెలు. చక్కగా మనకి స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే మనం ఇలా చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఎలా చేశాను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. దీంట్లో నేను 2.5 కప్పులు వాటర్ తీసుకుని బెల్లం అంతా కరిగే వరకు కూడా చక్కగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం అంతా కూడా కరిగించుకుంటున్నాను. ఇలా కరిగిన తర్వాత దీంట్లో ఎండు కొబ్బరి తురిమేసి వేసుకోవాలి. అలాగే కొంచెం యాలకుల పొడి, అలాగే తెల్ల నూములు కూడా వేసేసి కొంచెం ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా మరిగిన తర్వాత బెల్లం అంతా కూడా దీంట్లో కొంచెం సూజీ రవ్వ వేసేసి చక్కగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. మనకి అంత స్వీటు లేకుండా మనకి చక్కగా మనకి బాగుంటుంది స్వీటు. చూడండి, మొత్తం కూడా ఇలా కలుపుకుంటూ ఉండలు ఉండలు లేకుండా కలుపుకుంటూ మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకుని దీంట్లో నేను కొంచెం నెయ్యి వేసేసి మొత్తం ఒకసారి ఒక రౌండ్ లాగా చేసుకుంటున్నాను. ఉండలాగా చేసుకుని ఇలా మెత్తగా చేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. మనకి నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. దీన్ని మనం ఒక రౌండ్ బాల్ లాగా చేసుకుని ఉండలుగా చేసుకుని మనం అరిసెలు కానీ బూరెలు కానీ ఎలా చేసుకుంటామో అలా చుట్టూ ఎలాంటి క్రాక్స్ లేకుండా రౌండ్గా ఇలా మొత్తం కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చక్కగా వస్తాయండి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని చేతికి వేళ్ళకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా అయితే మొత్తం కూడా ముందుగానే ఇలా చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, చక్కగా మనకి వస్తాయి. ఈ విధంగా అన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కొంచెం ఆయిల్ తీసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ చక్కగా మంట నూనె అయితే బాగా కాగిన తర్వాత ఇవి వేసుకోవాలండి. వేసుకుంటే మనకి చక్కగా మనకి బూరెలు ఎలా పైకి వస్తాయో అలా వస్తాయి. కొన్ని కొన్ని వేసుకుంటూ చక్కగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి.
చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే. చూడండి, ఈ విధంగా అటు ఇటు కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవటమేను. ఇలా మనకి ఎక్కువ ఆయిల్ లేకుండా చక్కగా కొంచెము వాటికి తగినంత తీసుకుని మనకి ఆయిల్లో సరిపడా వేసుకుని ఇలా ఒక్కొక్కటి తీసుకుని ఆయిల్ అంతా ఇలా ఒత్తుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవటమేను. చూడండి, మనకి చక్కగా అరిసెల్లాగా వచ్చేసినాయి. అరిసెలు కానీ బూరెలు కానీ ఎలా రెడీ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్. చూడండి, తింటే కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంతేనండి, ఇవి మొత్తం కూడా తీసేసి ఇంకొక వాయి వేసుకోవటమేను. ఇలా మొత్తం కూడా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి దీన్ని. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఇలా ఒక్కొక్కటి అవి కూడా కాల్చుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాల్చుకుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, ఒక్కొక్కటి ఇలా రెడీ చేసుకుని మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఇంతేనండి. సూజీ రవ్వతో బెల్లంతో రెడీ చేసిన అప్పచ్చులు. దీన్ని అరిసెలని కానీ లేదా బూరెలని అంటారు. చూడండి, చక్కగా మెత్తగా మనకి.